ఇది ఆల్రెడీ వచ్చిన వీడియోనే, పాత వీడియో. మీకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే చాలామంది అడుగుతున్నారని చెప్పి full video ఇందులో పెట్టిన. చిన్నకోడూరు నుంచి లక్ష్మీపూర్ అంటే సిరిసిల్ల దగ్గర ఉన్న లక్ష్మీపూర్ వరకు ఇలా full video ఉంటుంది. కావాలంటే స్కిప్ చేసుకుంటైనా సరే చూడండి, ఓకేనా.
చిన్న కోడూరులో ఏమో చిన్న బ్రిడ్జ్ వర్క్ స్టార్ట్ అయింది అక్కడ. ఇంకా రోడ్ బ్రిడ్జ్ అయితే అట్లా ఉంది. ఓకే, ఇక్కడ నుంచి ఎంతవరకు అప్డేట్ అయిందో చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. ఓకే,
ఇక్కడ చిన్నకోడూరు బ్రిడ్జ్ మాత్రం ఇక్కడ నుంచి పైనుంచి ట్రైన్ వెళ్తుంది, కింద నుంచి మాత్రం వెహికల్స్ వెళ్తాయి.
నాకు తెలిసి అండర్ పాస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, ఈ కింద నుంచి వెహికల్స్ వెళ్తాయి.
ఓకే, ఇక్కడ నుంచి రైట్ సైడ్లో చూడవచ్చు మీరు, బుక్కిని వేసుకున్నారు. అంటే మనకి ఈ ఈ బెడ్ ఈ బెడ్ క్లియర్ అయిపోయిన తర్వాత, అదే బుక్ని క్లియర్ అయిన తర్వాత ఏమున్నా కంకర వేసుకుంటారు. దీనిపైన కంకర వేసుకున్నారంటే నెక్స్ట్ స్లీపర్స్ వేసుకోవడం, తర్వాత ట్రాక్స్ వేసుకోవడం, అంతే పని. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ట్రాక్ వచ్చి డౌన్ సైడ్కి అయిపోతుంది. ఇక్కడ ఇంతకుముందు మనకి పైన కొండే, ఇప్పుడు డౌన్ సైడ్ అయింది ట్రాక్. ఓకేనా. నెక్స్ట్ మనకి రైట్ సైడ్లో కూడా చూసుకుంటే లెఫ్ట్ రైట్ ఈ ట్రాక్స్కి సంబంధించింది మోరి లైనింగ్ అంతా తీసుకుంటుంటుంది వాటర్ పోవడానికి అని చెప్పేసి. ఇంకొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది. ఇక రైట్ సైడ్ చూస్తారు కదా, వర్క్ చేస్తారు ఆ ప్లేస్ అదంతా వాటర్ పోవడానికి అని చెప్పేసి సైడ్ ఈ లెఫ్ట్ రైట్ రెండు సైడ్ల అక్కడ మోరి కట్ కడుతుంటారు అక్కడ ఈ ప్లేస్లో మాత్రం. ఇది ఓన్లీ చిన్నకోడూరు లైన్ మాత్రమే. ఇంకా మనం చిన్నకోడూరు కూడా ఎండ్ కాలేదు ఇంకా మనకి. ఇంకొంచెం ముందుకెళ్తే కూడా మనకి చిన్నకోడూరు పెద్ద బ్రిడ్జ్ తాకుతుంది. అక్కడ కూడా సేమ్ ఇప్పుడు మనకి చిన్న కోడూరులో ఎట్లయితే కింద నుంచి వెహికల్స్ వెళ్తాయో కింద నుంచి వెహికల్స్ వెళ్తాయి. కాకపోతే సేమ్ ఇక్కడ కూడా మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కొన్ని ముందు ఇక్కడ కనిపించే బ్రిడ్జి ఉంది కదా, ఇక్కడ మాత్రం ట్రైన్ కింద నుంచి వెళ్తుంది, పైనుంచి వెహికల్స్ వెళ్తాయి. ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేసరికి చూసుకోవచ్చు మీరు. ఈ రైట్ సైడ్ నుంచి డౌన్ సైడ్ నుంచి వస్తుంది ట్రాక్. ఇది డౌన్ సైడ్ నుంచి ట్రైన్ వెళ్తుంది, పైనుంచి వెహికల్స్ వెళ్తాయి. సేమ్ ఇంతే. ఓకేనా, మనకు కనిపిస్తుంది ఇది. ఇది ఇంతకుముందుకు మనకు చూపెట్టిన ప్లేస్, ఇంతకుముందుకు ఏ అప్డేట్ లేదు. కానీ ఇక్కడ మాత్రం ఇది ఏంది హిటాచి వచ్చింది కదా, ఇక్కడ ఈ ప్లేస్కు బ్రిడ్జికి సంబంధించిన వర్క్ అయితే చేస్తారు.
ప్రజెంట్ వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడైతే. మనం ఇంతకుముందు చూపెట్టిన ప్లేస్ చూసుకున్నట్టయితే ఇంతవరకు లేదు అసలు. ఇంతకుముందుకి ఇదంతా మట్టే ఉంటుండే, కానీ ఇప్పుడు మాత్రం ట్రాక్ అంతా లెవెల్ చేసుకున్నారు. ఈ రైట్ సైడ్లో కూడా మనకి ఇంతకుముందు ట్రాక్ లేదు. ఇది ఇది కూడా అప్డేట్ అనేది చెప్పొచ్చు మనం. అంటే దాదాపుగా అయితే ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది మనకి. ఈ వర్క్ చూసుకుంటున్నారైతే మీరు చిన్న చిన్న బ్రిడ్జెస్ ఉన్నాయి కానీ పెద్ద పెద్ద వర్క్స్ అయితే ఏం లేవు ఇక్కడ. ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఏమన్నా స్లీపర్స్ వేసుకుంటే తర్వాత ట్రాక్స్ వేసుకోవడమే లేట్ అంతే. ఈ ప్లేస్ మాత్రం, ఈ చిన్నకోడూరు లైన్ మాత్రం.
ఓకే, ప్రస్తుతానికైతే అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కంకర వేసుకుంటారు. కంకర వేసుకొని స్లీపర్స్ అవన్నీ కంకర పైన వేసుకున్నారంటే నెక్స్ట్ ట్రాక్స్ ఫిట్ చేసుకోవడం.
కంకర అయిపోయిందంటే డైరెక్ట్ ట్రాక్స్ వేసుకోవడమే. ట్రాక్స్ ఫిట్ చేసుకున్న తర్వాత ఏమన్నా ఇక మళ్ళీ సేమ్ ఫస్ట్ చేసుకున్నట్టుగా టెస్టింగ్ ఇలా చేసుకుని ట్రాక్స్, తర్వాత ఆ ట్రైన్స్ గిన రావడం, డెమో ట్రైన్స్ అవన్నీ వచ్చేస్తాయి. కానీ ఈ వర్క్ చూస్తుంటే మాత్రం ఇక్కడ మనకి సిద్దిపేట నుంచి చిన్నకోడూరు కానీ, మేబీ ఇప్పటికైతే చిన్నకోడూరు వరకు అయితే చూపిస్తున్నా కదా, ఈ చిన్నకోడూరు వరకు అయితే ఎక్కడ గ్యాప్ ఏం లేదు. ఏమున్నా బ్రిడ్జెస్ ఉన్నాయి వరకు తప్ప ఈ ట్రాక్ లైన్కి సంబంధించింది అయితే ఎక్కడ కనిపిస్తలేదు. దాదాపు అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే వర్క్ పెండింగ్ ఉన్నట్టు రైట్ సైడ్ చూసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ట్రాక్స్ వచ్చేసరికి చూడండి డౌన్ సైడ్కి వెళ్ళిపోయింది మళ్ళీ ట్రాక్ అంతా. ఆ మోరీలు కింద కడుతున్నారు కదా వాటర్ వెళ్ళడానికి ఆ ప్లేస్ కానీ అదంతా కంప్లీట్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం లొకేషన్ చాలా బాగుంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో స్పీడ్ అప్ ఎక్కువ వస్తుంది, స్పీడ్ కరెక్ట్గా వెళ్ళిపోతుంది అనేది అన్నీ చూసుకుంటూ ఉంటారు కాబట్టి మనకి ట్రాక్ కిందికి పైకి అట్లా అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇది ఇక్కడికి మాత్రం కరెక్ట్ రోడ్డు పై నుంచే వస్తున్నట్టు కనిపిస్తుంది ట్రాక్ అయితే ట్రైన్ వెళ్ళేటప్పుడు. కానీ లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఇప్పుడున్న ప్లేస్ మాత్రం. ఓకే, తోట దాటేసిన తర్వాత మాత్రం మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా ట్రాక్. మేబీ ఇది వాటర్ పోవడానికి అనుకుంటా. వాటర్ పోవడానికి తర్వాత వెళ్తే ఇట్లా విలేజెస్కి మనకి వెహికల్స్ వెళ్ళడానికన్నా అయి ఉండాలి. కానీ చూస్తే మాత్రం ఏదన్నా కాలువ లాంటిది ఉన్నా దానిలాగానైతే కనిపిస్తుంది. ఓకేనా, ఇక్కడ వరకు అయితే ట్రాక్ మళ్ళీ సో చూడండి పైకి అయిపోయింది మళ్ళీ ట్రాక్. ఇంతకుముందు ఎంత కిందకు ఉందో పైకి అయింది ఇప్పుడు. ఓకే, ఇక్కడ మనకి రైట్ సైడ్లో కనిపించేది అంటే మామూలుగా మాచపూర్ గంగాపూర్ పోవడానికి వెళ్ళే దారి ఇది. ఈ మధ్యలో ఈ కింద నుంచి ట్రాక్ వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే వర్క్ అప్డేట్ మాత్రం ఏమంతా కనిపిస్తలేదు. ఇంతకుముందుకి మనం వచ్చినప్పుడు ఏదైతే ఉందో సేమ్ అట్లనే ఉంది, కొంచెం కూడా అప్డేట్ అయితే కనిపిస్తలేదు. కాకపోతే కొంచెం లెవెల్ అయితే చేసినట్టుగా అయితే కనిపిస్తుంది. ఇంతకుముందుకు కరెక్ట్ కొద్దిగంత ఈ మట్టి అనేది బాగా కనిపించండి మనకి, ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అలాంటి మట్టి ఉంది కానీ రోడ్ లేకుండా ఇంతకుముందుకి. ఓకే, మనకి ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా ఈ హైటెన్షన్ వైర్, అది ఇదేంది ఈఫిల్ టవర్. ఈఫిల్ టవర్ అంటే దాని పేరు అదే అది కాదు, కానీ ఇంతకుముందు అది మనం వర్క్ చేసేటప్పుడు మాత్రం చూపెట్టినాం స్టార్టింగ్లో. ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయి డైరెక్ట్ లైన్ కూడా ఇది దాటిన తర్వాత కూడా ఈ కింద నుంచి ఇంకొక కాలువ వస్తుంది. ఈ కాలువ, ఈ పైన కాలువ ఉంది కదా, ఈ కాలువ కూడా వెళ్ళిపోతుంది. కాలువ తీసేస్తారా మరి ఆ ట్రాక్ పైన నుంచి మళ్ళీ ఇంకో కాలువ వేస్తారా తెలియదు, వేస్తే ఇంకో ట్రాక్ వేస్తుండ కాలువ వేస్తుండొచ్చు వర్క్. ఇవి ఇంతకుముందు చూపెట్టిన కదా ఈ పైప్ లైన్ల వర్క్ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. అప్పుడు పైపులు గిన ఎట్లున్న పైపులు అట్లనే ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రం వర్క్ చాలా స్పీడప్ అయిపోయింది. సో రైట్ సైడ్లో పైప్ లైన్ చూడొచ్చు. తర్వాత ఈ కింద కాలువలు కూడా అంటే మనకి డౌన్ సైడ్లో కోసం ఇంత పెద్ద వర్క్ వాళ్ళు మళ్ళీ డబల్ డబల్ చేయలేరు కాబట్టి ముందుగానే సెట్ చేసుకుంటారు అన్నమాట అనుకుంటున్నాను నేను, నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇంత పైప్ లైన్ మళ్ళీ సెట్ చేయాలి, తీయాలంటే కష్టం కదా, అందుకోసం ముందుగానే రెండు మూడు ట్రాక్. ఓకే, మేబీ ఇది దారి అనుకుంటా. మామూలుగా ఇక్కడ పొలాలకు వచ్చే పోయే వాళ్ళకి దారి కూడా లేదు కదా, అటు అటు నుంచి అటు ఇటు వచ్చే వాళ్ళకి, ఇటు నుంచి అటు వచ్చే వాళ్ళకి మేబీ వాళ్ళ కోసమే సపరేట్గా కడుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని ఎకరాలు పోయి ఉండాలో ఒకసారి ఆలోచించారు. ఇంత డౌన్లోకి నుంచి వెళ్ళి ఇన్ని ఇది ఎన్ని ఎన్ని ఎకరాల పంట పొలాలు పోయి ఉండాలో ఆలోచించుకోండి, ఎంత పెద్దగా వస్తుందో.
అక్కడ చూడండి ఒకసారి, బాంబు వేలిపోయింది అక్కడ, చూపిస్తా. అవి మళ్ళీ ఉందా ఏమన్నా బాంబు వేలేది ఉందా ఇంకా?
ఉంది. నిజంగా ఫస్ట్ టైం ఇది అని అనుకుంటా. స్మెల్ అంతా భయంకరంగా వస్తుంది.
ఇగో ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా బాంబు బ్లాస్ట్, ఇవంతా వైర్లన్నీ పెట్టి బాంబు బట్ భలే కరెక్ట్ చెప్పలే కదా వైర్లు ఇవన్నీ బ్లాస్ట్ చేసినట్టున్నారు.
ఈ ప్లేస్ నుంచి మట్టి తవ్వకాలు అనేది ఆగిపోతుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్లయితే కొంచెం ముందుకెళ్ళంగానే మనకి బండ స్టార్ట్ అయిపోద్ది అన్నట్టు. బండ పనులు ఎంత అంటే అంత భయంకరంగా ఉంటాయి. ఒకసారి మీరు చూడొచ్చు, చూపిస్తాం మీకు. ఇక్కడ తవ్వుతున్నట్టున్నారు ఇవి. మనకి రైట్ సైడ్ నుంచి మనకి
ఇక్కడికి వచ్చేసరికి మొత్తం వాటర్ ఇవన్నీ, మొత్తం వాటర్ ఇవన్నీ
కదా. ఈ ఏరియాకి వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగానే కనుక్కొని వెళ్ళి తీసుకోండి, ఎందుకైనా బెటర్ అది.
అన్నీ చూడొచ్చు. ఇదంతా మొత్తం కంప్లీట్ చేస్తున్నారు ఇది.
ఎందుకంటే సడన్లీగా ఇది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్న, అన్ఎక్స్పెక్టెడ్గా అది బ్లాస్ట్ చేసరికి సడన్లీగా వీడియో తీసి ఓపెన్ చేసి రికార్డ్ చేసి అంటే వాళ్ళు ఏదో చెప్పకుండా వాళ్ళు ఉన్నారు ఒకటే ఒకటి కూడా లేనట్టుగానే మనం ఒక మాట ఆలోచిస్తే, ఎందుకంటే దానికి ప్లాట్ఫామ్ ఉండాలంటే అంత హైట్లో ఉండాలి.
రైట్, ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో ఇది ఇది వచ్చి
ప్లాట్ఫామ్ కూడా ఇట్లాగ లేదు దీనికి. ఈ కిందికి మన ఇదేంది
దిగి రావాలి. ఆ మెట్లు ఎక్కి ర్యాంప్ వేస్తారు, మెట్లు వేస్తారు, దిగి కిందకి వచ్చి మరి రైలు ఎక్కి పోవాలి. అందుకనే అంత చిన్న రైల్వే స్టేషన్ ఏదో ఉంది అంటే ఉంది అన్నట్టు ఉంది అంతే. ఇక్కడ చూసుకోవచ్చు, వర్క్ అయితే అప్డేట్ అవుతుంది.
ప్రజెంట్ అయితే మనం జక్కాపూర్ విలేజ్లో ఉన్నాం. ఇంత ముందుకు ఎక్కడైతే మనం ట్రాక్ ఎండ్ చేసుకున్నామో అదే ఏరియా.
ఇది జక్కాపూర్ లైన్. ఇది కింద నుంచి మొత్తం ట్రాక్ వెళ్తుంది. అది మనకు బ్రిడ్జి, అటు ఇటు పోవడానికి దారి ఉండే కదా ఇంతకుముందుకి డాంబర్ రోడ్ అదన్నమాట. ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది. అప్డేట్స్ కూడా చాలా అప్డేట్స్ వచ్చినాయి. వర్క్ చాలా వర్క్ జరుగుతుంది ఈ ఏరియా నుంచి. చూద్దాం ఒకసారి ఎంతవరకు అయిందో. ప్రజెంట్ అయితే జక్కాపూర్ విలేజ్ డౌన్ సైడ్ల నుంచి మనకు ట్రాక్ పనులు స్టార్ట్ అయినాయి. ఇవి మట్టి పనులు, ఇవన్నీ ఓన్లీ మట్టి పనులు అంతే. ఇది బ్రిడ్జ్, ఇక్కడ నుంచి అక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ డాంబర్ రోడ్ నుంచి రైట్ సైడ్లో ఉన్న ఆ డాంబర్ రోడ్ వరకు, రైట్ సైడ్ ఉన్నది కదా అక్కడ ఆ రోడ్ ఇక్కడ నుంచి రైట్ ఇట్లా ఇట్లా అని తిరుగుతుంది వంకలాగా. ఇదేందో ఎంత డిఫరెంట్గా ఉంది ఈ బండి అయితే. నాలుగు మూలల కాళ్ళు పెట్టేసి బండి కదలకుండా పెట్టినారు. రైట్ సైడ్ చూడొచ్చు, కంకర గిన్నె అంతా పోసుకున్నారు. ఇది ఎక్కుతుంటే భలే అనిపిస్తుంది ఇట్లా పైకి. ఓకే ఓకే ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం అప్డేట్ లేదు నిజంగా. ఆ స్టార్టింగ్లో వచ్చినాను కదా ప్రజెంట్గానైతే ఒకసారి చూడొచ్చు. ఇది మనకి ఇంతకుముందు చూపెట్టిన సి టైప్ ఏరియా ఇది. ఇక్కడ ట్రాక్ లైన్ ఇది. ఇక్కడ నుంచి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఈ ట్రాక్ మట్టి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముంగడికి వెళ్ళిన తర్వాత ఇంకా స్టేషన్లో మంచిగా అన్ని పెద్ద పెద్ద ట్రాక్ లైన్స్ తాకుతూ ఉంటాయి మనకి. చూద్దాం ఇక అవి ఎంతవరకు అప్డేట్ అయిందో. ప్రజెంట్గానైతే ఈ మట్టి పనుల వీడియోలు అయితే ఇవి ప్రజెంట్. సరే, మట్టి పనుల అప్డేట్ అయితే ఇది తీసేది వీడియోనే కదా. భారత్ బెంజ్ ఇట్లా మట్టి అటు గాలికి అటు కొట్టకపోతే ఏం కాదు కదా, మొత్తం వచ్చి ముక్కల నోట్లో పడితే ఆగమాగం అవుతుంది. ఓకే, ఇక్కడ కూడా అప్పుడు మనకి డౌన్ సైడ్ నుంచి వెళ్ళినాం ఇంతకుముందు మన ఫస్ట్ వీడియోలో చూపెట్టినట్టుగా. ఇప్పుడు డైరెక్ట్గా మనం పైనుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చే వచ్చేసరికి ఇక్కడ చిన్న అప్పుడు ఒక బ్రిడ్జి వరకు కన్స్ట్రక్షన్ అవుతుంది, మీకు తెలుసు కదా స్టార్టింగ్లో చూపెట్టిన ఇదే ఏరియా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, కొంచెం ఇట్లా డౌన్లో ఉంది కదా, ఆ ఏరియాలో మనకి బ్రిడ్జి వరకు నడుస్తుంది ఆ టైంలో. అప్పుడు మనం కింద నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడే అప్పుడు ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఆ గుట్ట తాగుతున్నారు, ఇవన్నీ లెవెల్ చేసుకుంటా వస్తున్నారు అనమాట. ఇక్కడిది ఇక్కడనే మొత్తం మట్టి ఎక్కడి నుంచి ఎక్కడ పోయి తీసుకొస్తారు, మన ప్రకృతినే తవ్వాలి, ప్రకృతిలో మళ్ళా ఏమంటారు నింపేయాలి, ప్రకృతినే నింపాలి, ప్రకృతినే తవ్వాలి. అట్లా అక్కడ పక్కన గుట్ట తవ్వేస్తారు, ఈ లెవెల్ చేసేసుకుంటారు. ఓకే, ఇది కూడా వర్క్ నిజంగా కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మేజర్ అప్డేట్ అని చెప్పొచ్చు.
ఎందుకంటే ఇంతకుముందుకు వచ్చినప్పుడు అంతా మనం కింద నుంచి పైనుంచి ఎక్కుకుంటా దిక్కుంటా పోవాల్సి వచ్చింది, అప్పుడు చాలా రిస్క్ అయ్యింది. ఇప్పుడైతే స్ట్రేట్కి వెళ్ళిపోతున్నాం ఈ ట్రాక్ పై నుంచి అయితే. అంటే ఇది నాకు తెలిసి ఇక్కడ ఏ విలేజ్ ఉంది, బలవనపల్లి, బలవనపల్లి దీని తర్వాత అనుకుంటా పెద్ద స్టేషన్ వర్క్ అవుతుంది కదా, మీకు చూపిస్తా అది కూడా. కింద ఎంత బాగుందో చూడొచ్చు, మంచిగా గొర్రెలు మేకలు పొలం. ఓకే, రైట్ సైడ్ చూడొచ్చు ఎంత బాగా అనిపిస్తుంది నిజంగా ఇక్కడ నుంచి చూస్తున్నా మాత్రం. ఇటు చూపెట్టబ్బా, ఇటు స్ట్రైట్గా చూపెట్ట, ఎంత బాగా అనిపిస్తుందో. అయిపోయింది మంచి లొకేషన్ అంతా పోయింది, చూపిస్తాం. అయితే కింద నుంచి మళ్ళా ఒక బ్రిడ్జి ఉంది కదా, ఈ కింద నుంచి ఇప్పుడు వచ్చే లారీ కూడా కింద నుంచి బ్రిడ్జ్ లోపల నుంచే వెళ్ళిపోతుంది. అది ఎటు వెళ్తుంది, దాని ముఖం ఎటు వెళ్ళదు, మళ్ళీ ఇటే వస్తున్నట్టుంది ఇలాగించాలి. ఓకే, ఇదేదో విలేజ్ అన్నారు కానీ నాకు ఈ విలేజ్ ఏం గుర్తుకొస్తలేదు. విలేజ్ పేరు అంత తొందరగా మనం జ్ఞాపకం ఉంచుకోం కదా, విలేజ్ తొందరగా మర్చిపోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఒకసారి రైట్ సైడ్లో చూడొచ్చు, రైట్ సైడ్లో అది మట్టి రాళ్ళు గిన తవ్వ తవ్వుకొని వస్తారు. ఇక్కడ మన ఈ ట్రాక్ పైన పోసేస్తారు, ఇవి ఈ ట్రాక్ పైన పోసేస్తారు. ఓకే, ఇక్కడ వరకు అయితే ఈ అప్డేట్ అయితే అయింది. ఇంకా ముందుకెళ్దాం, ఎంతవరకు అయితే ఉందో చూసుకుందాం. ఓకే, మొత్తానికైతే మనం ఈ ఈ బ్రిడ్జిలన్నీ దాటేసుకొని లక్ష్మీపూర్ విలేజ్ వరకు వచ్చేసినాం. లక్ష్మీపూర్ విలేజ్ ఎండింగ్ ఇది. మీకు ఇదేందో చిన్న చిన్న రూమ్లు ఉన్నాయి, సింగిల్ హాల్ రూమ్స్ అనుకుంటా. ఈ రూమ్ల వరకు ఇది దాటేసిందంటే డైరెక్ట్ సిరిసిల్ల స్టేషన్ వరకు వెళ్ళిపోతుంది అన్నట్టు. ఓకేనా? ఓకే, ఈ లారీ వచ్చి ఇక్కడి నుంచి వస్తుంది పాప. తర్వాత ఈ రూట్లో కొంచెం వర్క్ స్టార్ట్ అయింది అని అంటారు, మరి చూద్దాం. మరి వర్క్ అంటే చెరువులా చెరువు దాకా వర్క్ స్టార్ట్ అయిందని అంటారు. సరే వెళ్ళి ఏమన్నా అప్డేట్ ఏమైనా ఉందా చూద్దాం ఇక్కడి నుంచి. ఓకే, చూడండి అయితే చూద్దాం. రైట్ సైడ్లో ఇక్కడ వరకు అయితే ఎండ్ అయింది మన వీడియో. ఈ నుంచి ఏమన్నా మట్టి పనులు ఏమో చెరువులో తవ్వుతున్నారా అని అన్నారు. ఇళ్ళకించి అయితే వెళ్ళి ట్రై చేద్దాం, ఏమన్నా దొరికితే ఇన్ఫర్మేషన్ దొరుకుతా దొరకాలి. ఇదే అన్నట్టు మామిడి పళ్ళు ఇదంతా తవ్వేస్తారు గుట్ట, ఇవన్నీ ఏరియా అంతా ఆగమాగం ఉంది. ఇటు తిరగల ఈ ఏరియా చూడండి ఎట్లా ఉందో, ఇటంతా మొత్తం అడవి అడవి ఆగమాగం అన్నట్టు ఉంది. అంటే ఇన్ని మనకు కనిపించే ఏరియా మొత్తం తీసి పడేస్తారు, ఇదంతా అంతా లెవెల్ చేస్తారు. అయితే ఈ చెరువులకించి వెళ్ళి పోతుంది అనుకుంటా ట్రాక్. ఈ బండి ఎట్లా వచ్చేది? ఓకే, ఈ రైట్ సైడ్లోనో ఏమో తవ్వుతున్నట్టు. ఓకే, లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ మనకు కావాల్సింది ఇక్కడ. ఇక్కడైతే కొద్దిగా అంత తవ్విరు, మరి ఏంటి ఏంటి అంటే దానికి సంబంధించినది తవ్వచ్చు. రైట్ సైడ్ జేసీబీ అయితే ఉంది. మరి ఈ పనులన్నీ చూడవచ్చు, మట్టి పనులన్నీ స్టేషన్కి సంబంధించినవి ఇవి. కానీ ఎట్లా వస్తుంది ట్రాక్ అనేది స్టేట్ మనకు అర్థమవుతలేదు. ఇక మనకి ఏం ఏం తెలుస్తుంది, ఏం అర్థం కాదు. పని అయ్యేదాకా ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ మనం పోయేది చెరువులకు అన్నట్టు ఇదే. ఈ చెరువు రోడ్ల తవ్వుతురు అని అయితే అన్నారు. సరే అది చూసుకోవచ్చు. అదంతా ఏరియా ఎట్లుందో, ఇదంతా జంగల్ ఏరియా ఇది మొత్తం. ఈ రైట్ స్టేట్ చూడవచ్చు. ఇది పొలం, అంటే ఈ పొలం కూడా పోతుంది. రైట్ అండి. ఒకసారి మీకు గుర్తుకుందా, నేను ఒకసారి ఈ ఏరియాకి వచ్చిన చూడండి, అప్పుడు సిరిసిల్ల ఇగో ఇక్కడే రైల్వే స్టేషన్ వస్తుంది అని చెప్పేసి అన్న. చెరువుల ఒక చెరువు కట్ట పైకి ఎక్కి చూపెట్టిన చూడండి, అదే చెరువు కట్ట నేను ఎక్కింది. ఓకే, ఇది పాపాయిపల్లి విలేజ్ అప్పుడు వచ్చింది, కరెక్ట్ ఇప్పుడు గుర్తుకొచ్చింది. పాపాయిపల్లి విలేజ్ అటు వస్తుంది. కానీ ఈ రూట్ ఎంతవరకు ఉందో చూద్దాం. కొంచెం దూరం అయితే వెళ్దాం, ఎందుకంటే బెటర్, తర్వాత రిటర్న్ అయిపోదాం. ఎందుకంటే ఇక్కడ మనం ఫస్ట్ టైం కదా ఇటు ఏరియాకి వచ్చడం, సరిపోతుంది ఇంత ఇంత కొంచెం డేర్ చేయడం. ఎందుకంటే ఎవరు ఉండరు ఇక్కడ అడుగుదామన్నా కూడా. రైట్, ఇది ఎందుకు ఈ మట్టితో చూస్తుంటే అర్థమవుతుంది. ఇప్పటిదాకైతే వెహికల్స్ వచ్చినాయి ఇక్కడ నుంచి. ఈ ఒకసారి చూడొచ్చు, వెహికల్స్ వచ్చిన దారి కనిపిస్తుంది కదా మీకు. ఇదంతా తవ్వినట్టున్నారు. ప్రజెంట్ ఇదంతా చెరువు, ఈ చెర్లకించెల్లే వస్తుందంట. ఓకే, సో చూడొచ్చు. ఎంత ఫస్ట్ టైం కదా నేను కూడా రావడం ఇక్కడికి, కొంచెం అంత కన్వీనియంట్గా అయితే లేదు. ఓకే, ఇక్కడైతే అర్థమైంది. ఇగో ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ వరకు అయితే కొంచెం నీట్గా చేసారు కాఫీ. ఓకే, ఇప్పుడు మనం వచ్చిన ఏరియా ఇదంతా. సో చూసుకోవచ్చు, ఈ ఏరియా ఇక్కడ నుంచే ఏదో వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంత ముందుకు ఆ లారీ పోయింది కదా, ఈ మ ఈ మట్టే తీసుకొని పోతురు.
ఇది ఇదైతే మెయిన్ కన్ఫర్మ్ ట్రాక్, ఎందుకంటే ఈ ఇంత స్ట్రేట్ రూట్ అంటే ఇదే వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ నుంచి అయితే చిన్న అంత కొడితే ఒక చారణ మందం కూడా కాదు, ఒక పైసా మందం పని స్టార్ట్ అయింది ఇక్కడ. సిరిసిల్ల రైల్వే స్టేషన్కి ఇది దారి అన్నట్టు. ఇది ఈ చెరువులకించలే పోతుందంట, ఈ చెరువు ఇవన్నీ మొత్తం పోతాయి. ఇక ఇటు వచ్చి పాపాయిపల్లి విలేజ్ ఉంది. ఇక్కడికే వచ్చి మీకు లాస్ట్ టైం ఎండింగ్లో చూపెట్టిన చూడండి, చెరువు కట్ట పైకి వచ్చి చూపెట్టిన ఈ చెరువుల కట్ట చెరువు కట్టకించలే పోతుందంట లైన్ అని చెప్పేసి, ఇదే లైన్ అది. ఓకేనా? ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు వీడియో ఎండ్ చేసుకుందాం, ఎందుకంటే ఇంతవరకు వచ్చిన ఈ మట్టి దారి అంటే ఈ లారీలు వచ్చింది అయితే ఇక్కడ నుంచే, ఇటు నుంచి అటు ముందుకు ఈ దారి లేదు మనకి, చెరువు కట్టే ఉంది. ఇక్కడ మీరు కొంచెం పైన చూస్తే చెరువు కట్టే కనిపిస్తుంది కనిపిస్తుంది కదా, అది చెరువు కట్ట ఆ ఏరియా అంతా. ఓకేనా? అక్కడ వరకు దారి లేదు మనకి. ఇప్పుడు ఉన్న దారి అయితే ఈ ప్రజెంట్ ఇది ఇదే దారి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు నేను వచ్చిన దారి ఇది ఇలాగించలే మళ్ళీ. ఓకేనా? నెక్స్ట్ ఇంకేదైనా అప్డేట్ ఉంటే మాత్రం తప్పకుండా మీకు ఆ వీడియోలో ఇస్తా. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు వర్క్ స్టార్ట్ అవుతుంది అనేది అయితే ఒక చిన్న హింట్ అయితే వచ్చేసింది ఈ వర్క్ని చూస్తుంటే. ఓకేనా? ఈ మొత్తం ఈ పొలాలన్నీ పోతాయి, ట్రాక్ అంతా స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే చాలా టైం పడుతుంది, మినిమం ఒక వన్ ఇయర్ అయినా పడుతుండొచ్చు ఈ వర్క్ స్టార్ట్ కావడానికి. అంటే అంటే ఒక లెవెల్ రావడానికి, గ్రౌండ్ లెవెల్ రావడానికి అయితే మినిమం ఒక వన్ ఇయర్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? Thank you. ఇంకేమన్నా అప్డేట్ ఉంటే మాత్రం ఇస్తా ఖచ్చితంగా. ఆ ప్లేస్ అంతవరకే స్టార్ట్ అయింది. కొంచెం రైట్ సైడ్లో కూడా కొంచెం ఏదో ఇక్కడ నుంచి వెహికల్స్ పోతున్నట్టున్నాయి, చూద్దాం ఒకసారి ముందుకెళ్ళి. ఇక్కడ ఏమైనా వర్క్ స్టార్ట్ అయిందేమో ట్రై అయితే చేద్దాం మ్యాక్సిమం. ఓకే, జీరో, ఇక్కడైతే ఏం లేదు ఇక. ఓకే, చెరువుల కట్టలు అయితే ఇంతవరకే ఉంది. వర్క్ స్టార్ట్ అవుతుందనే హింట్ అవుతుంది, కాకపోతే ఇక ఎప్పుడు అనేది తెలియదు. అది ఇప్పటి వరకు అయితే సరిపోతుంది మనకి ఈ వీడియో. ఓకేనా? ఈ చెరువుల కించలే ట్రాక్ వెళ్ళిపోతుంది అన్నట్టు అది. Okay, bye. ఇంతకుముందు మామిడి తోటల కాడికి వచ్చినాం, అక్కడ వరకు వీడియో అయిపోయింది. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను అని చెప్పాను కదా.